పల్లవి, చంటి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. పల్లవికేమో కళ్ళు తిరుగుతున్నట్టుగా కొంచెం డల్‌గా ఉన్నట్టు ఉంటుంది. ఏమైంది ఫ్రెండు అలా ఉన్నావు అని చెప్పి చంటి అడుగుతూ ఉంటే, ఏం లేదు చంటి, నాకు నిన్న కూల్ డ్రింక్ తాగిన దగ్గర నుంచి నిన్నటి నుంచి కొంచెం అలాగే అనిపిస్తుంది. ఏంటో తల తిరుగుతున్నట్టుగా ఒకలాగా దిమ్ముగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు పక్క ఏమో డ్రామా కోసం అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఆ డ్రామా సీన్‌లో ఏమో పల్లవి చరణ్‌కి ఎంగేజ్మెంట్ అనమాట. ఇక ఈరోజు మీ ఎంగేజ్మెంట్ అయ్యా అని చెప్పి బీభత్సం సార్ అంటూ ఉంటే, రా అబ్బాయి పెళ్లి కొడుకా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. సార్ ఇది జస్ట్ సీనే సార్, ఊరికే పెళ్లి కొడుకా అని చెప్పి అనకండి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరోపక్క ఇక పల్లవి కూడా వస్తుంది. ఇక అప్పుడు పల్లవికి ఇదిగో అమ్మ, ఇదిగో 2 శారీస్, ఈ 2 శారీస్లో నీకు ఏది నచ్చితే అది, నీకు ఏది సెట్ అయితే అది, ఓకేనా కట్టుకొని రా అని చెప్పి పల్లవికి ఇస్తారనమాట. ఇక శారీస్ కట్టుకుందాం అని చెప్పి పల్లవి తీసుకొని వెళ్తూ ఉంటుంది రూమ్లోకి. ఈ లోపల గుండాలు వస్తారనమాట. ఆ రౌడీలు వచ్చి ఇక పల్లవిని నోరు దగ్గర క్లోజ్ చేసేసి అరవకుండా లాక్కెళ్తూ ఉంటారు. ఇటు పక్క చంటి కూడా రెడీ అవ్వడానికి రూమ్కి వెళ్తాడనమాట. తను బయటికి రాగానే పల్లవిని లాక్కెళ్ళడం గమనిస్తాడనమాట చంటి. అయ్యో ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి పల్లవి వెనకాల పరిగెడుతూ వస్తూ ఉంటాడు. ఇక ఈ రౌడీలేమో పల్లవిని ఇక జీబులో కూర్చోపెడతారనమాట, తీసుకెళ్ళిపోదామని చెప్పి. ఇక చంటిని తోసేస్తారనమాట ఆ గూండాలు. ఇక పల్లవిని జీప్లో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటే, రే ఎవర్రా మీరు, నన్ను ఎందుకురా తీసుకెళ్తున్నారు అని చెప్పి పల్లవి అరుస్తూ ఉంటుంది. ఇక చంటి ఏమో కింద పడిపోయి ఉంటాడు కదా, అయ్యో ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. మరి ఈ గూండాలు ఎవరు ఏంటి అనేది తెలియాలంటే కమింగ్ ఎపిసోడ్లో చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రోమోలో ఇంతవరకే అండి చూపించారు. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.